హాయ్, హలో, నమస్తే, welcome back to our YouTube channel Kocheruvu Ravi. ముందుగా అయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియోలో కనిపిస్తున్న ఆరుపళ్ళ దేశ ఎద్దులు అయితే ఉన్నాయండి, అమ్మకానికి ఉన్నాయి. మా ఊర్లోనే ఉన్నాయి, కొచ్చేరువు గ్రామంలోనివి ఇవి. రైతు మాటల్లో చూద్దాం.
చెప్పు, ఎంత రేటు చెప్పినావు, ఏం కదా?
రేటు 1.40 చెప్పిన.
1.40. ఎన్ని వందలతో ఉన్నాయి?
6-6 వాళ్ళు.
6-6 వందలతో ఉన్నాయి రెండు. సేద్యానికి పోతాయి?
చేద్దాం గ్యారంటీ.
కట్టి చూపిస్తావా ఈడ?
కట్టి చూపిస్తాం ఎట్లయినా ఓకే.
ఫైనల్గా ఏ రేటుకి ఇవ్వచ్చు?
అటు ఇటు 5,000 10,000 డిఫరెన్స్ అంతే. పూర వెనకైతే రాలేదు.
ఏమన్నా పొడిచేది, అల్లరి?
అల్లరి గిల్లరి ఏం లేదు.
పొడిచేది?
పొడిచేది అట్లాంటివి ఏం పంచాయతీ లేదు.
చూస్తున్నారు కదండి, ఈ గిత్తలు అయితే కాళ్ళ పట్టు కానీ కోడెలు బాగా మంచి చురుగ్గా హుషారుగా అయితే ఉన్నాయి. సేద్యానికైతే రైతుకి బాగా ఉపయోగపడతాయి ఇవి. ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్లకి కాల్ చేసి కనుక్కోండి. కనుక్కొని ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు కాడి కట్టి టెస్ట్ చేసుకొని మీకు కావాలంటే తీసుకోండి.
ఎవరో నన్ను అట్లా పట్టుకొని లైవ్లో అక్కడ అడిగి ఇన్ని నెంబర్లు చెప్పేదానికి వాట్సాప్ ఏం.